మెదక్ పట్టణంలోని లైఫ్ కేర్ ఆసుపత్రిలో ప్రత్యేక స్కీములు లాంచింగ్ను మెదక్ మున్సిపల్ చైర్మన్ తొట్నూరు చంద్రపాల్, వైస్ చైర్మన్ ఆర్ఎల్ మల్లికార్జున్ గౌడ్, మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్లు బట్టి జగపతి, మేడి మధుసూదన్ రావులు, మాజీ మున్సిపల్ చైర్మన్ సురేందర్ గౌడ్, మున్సిపల్ కౌన్సిలర్లు ఆకిరెడ్డి కృష్ణారెడ్డి, లక్ష్మీనారాయణ గౌడ్, గడ్డమీది కృష్ణ గౌడ్, ఆర్కే శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు గౌస్, మున్నా, ఉమర్ తదితరులు పాల్గొన్నారు. లైఫ్ కేర్ ఆసుపత్రి సూపరింటెండెంట్ నదీం మాట్లాడుతూ 24 గంటల పాటు డాక్టర్లు అందుబాటులో ఉంటారని తెలిపారు. Senior physician doctor Ashok Kumar, orthopaedic surgeon doctor Prithviraj, gynaecologist doctor Jeevana Jyothi, emergency anaesthesia doctor Chakradhar MD, physician doctor శ్రీజారెడ్డిలు అందుబాటులో ఉన్నారని ఆయన తెలిపారు. ఈ అవకాశాన్ని పేద మహిళా రోగులు సద్వినియోగం చేసుకోవాలని నదీం కోరారు.
599 रुपीस में पूरा अल्ट्रा सिटी के साथ पूरा चेकअप करके जो भी प्रॉब्लम है इंसान को, जो भी बीमारी है, वो बीमारी क्या है क्या नहीं पूरा मालूम करके, तफसीलात मालूम करके उसके बाद जो ट्रीटमेंट करना है केयर हॉस्पिटल के तरफ से कर रहे हैं। हमारा मेदक का शान है ये। केयर हॉस्पिटल के तरफ से हम उन लोगों को शुक्र गुजार करते हुए इंशाल्लाह इंशाल्लाह ये और तरक्की होना और गरीब लोगों का सेवा करना मेदक के
లైఫ్ కేర్ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ మహిళల ఉచిత మెగా వైద్య శిబిరం సందర్భంగా మేమందరం ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు సేవలు అందించాలనే లక్ష్యంతో మరి ఈరోజు లైఫ్ కేర్ హాస్పిటల్ ముందు రావడం నిజంగా హర్షించాల్సిన విషయం. ఇది చాలా తక్కువ ధరలో 600కి అల్ట్రాసౌండ్, ఇతరత్ర మహిళలకు సంబంధించి గర్భిణీలకు సంబంధించినటువంటి పరీక్షలు చేయడం కానివ్వండి, అదేవిధంగా కుటుంబ నియంత్రణ అతి తక్కువగా 15,000 మాత్రమే, నార్మల్ డెలివరీ 10,000 మాత్రమే, అదేవిధంగా సిజేరియన్ 23,000 మాత్రమే. ఓవరీస్ ఇదైతే హైదరాబాద్లో యశోద హాస్పిటల్ కానివ్వండి, అదేవిధంగా
ఇప్పటికే మెదక్ పట్టణ ప్రజల అందుబాటులో ఉంటూ పరిసర ప్రాంత ప్రజలకు కూడా విశేషమైన సేవలు అందిస్తున్నటువంటి మా మన కేర్ హాస్పిటల్ ఓకాస్ మెడికల్ యాజమాన్యం అయినటువంటి ఈ హాస్పిటల్ యజమాని అయినటువంటి నదీం భాయ్ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను. అదేవిధంగా డాక్టర్లను కూడా, ఎందుకంటే ఇప్పటికే మెదక్ ప్రజల పరిసర ప్రాంత ప్రజల మన్ననలు పొందినటువంటి దవాఖాన. ఎందుకంటే ఉత్తమంగా చాలా కార్యక్రమాలు చేసి ఇప్పటికీ ఎన్నో మెడికల్ క్యాంపులు పెట్టడం కాకుండా మెగా వైద్య శిబిరం పేరు మీద చాలా తక్కువ ధరలు, అంటే ఏ మినిమం డెలివరీ కావాలంటే ఇలా 60,000 70,000 మెదక్ పట్టణంలో, హైదరాబాద్ అయితే 1.5 లక్షల వరకు ఛార్జ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ మరి నదీంభాయ్ ఇక్కడ పేద ప్రజల దృష్టిలో పెట్టుకొని అందరికీ అందుబాటులో అన్ని రకాల పరీక్షలు చేయడం చాలా అభినందనీయం. నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఇక భవిష్యత్తులో కూడా ఇంకా ఇటువంటి సేవలు కొనసాగాలి. వారికి ఆ భగవంతుడు నిండు ఆయుర ఆరోగ్యాలు ఇస్తూ వాళ్ళని ఆశీర్వదించాలని చెప్పేసి నేను కోరుతాను. ఇక్కడ పనిచేస్తున్నటువంటి డాక్టర్లు కావచ్చు మరియు సిబ్బందికి కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.